భూమి గగన్ ఆఫీస్కి వచ్చేసి తన కుర్చీలో కూర్చొని ల్యాప్టాప్ని ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక ముప్పతిప్పలు పడుతూ ఉంటుంది. అదేంటి దీన్ని ఎలా ఓపెన్ చేసినా ఓపెన్ కావటం లేదు అని ఎలా అబ్బా ఓపెన్ చేయాల్సింది అని తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిని, ఆది ఇలా రావా, కొంచెం స్క్రూ డ్రైవర్ ఉంటే తీసుకురావా అని అడగటంతో ఎందుకు మేడం అని ఆది ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇదిగో దీనిని ఎంత ఓపెన్ చేద్దామన్నా ఓపెన్ అవ్వటం లేదు, అందుకే స్క్రూ డ్రైవర్ తెచ్చిచ్చావనుకో దాంతో ఓపెన్ చేస్తాను అని భూమి చెప్పటంతో భూమి అమాయకత్వానికి ఆది చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ ఆఫీస్ కి వస్తూ ఉండటంతో అందరూ లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. అప్పుడు భూమి కూడా లేచి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పటంతో గగన్ మౌనంగా భూమి గుడ్ మార్నింగ్ ని విని గదిలోకి వెళ్తాడు. అయితే గగన్ చాలా సీరియస్ గా భూమి వైపు చూసి గదిలోకి వెళ్తాడు. అప్పుడే భూమి ఇక గగన్ లో గగన్ గదిలోకి వచ్చేసి, నేను మీకోసమే దత్తత కార్యక్రమాన్ని ఆపేసి మరీ వచ్చాను, ఇప్పుడు సంతోషమేనా, మీకోసమే దత్తత కార్యక్రమం ఆపేశాను అని భూమి చెప్తుంది. దాంతో గగన్ దాంతో గగన్ ఒకవైపు సంతోషపడుతూ షాకింగ్ గానే చూస్తూనే, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేశావో, ఒక డ్రెస్ కోడ్ అంటూ ఉంది, డ్రెస్ వేరేది వేసుకురమ్మని చెప్పాను కదా, నువ్వు ఏ డ్రెస్ తో వచ్చావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నా దగ్గర అలాంటి డ్రెస్సులు ఏమీ లేవు, మీరు చెప్పింది నాకు గుర్తుంది, నా దగ్గర లేవు కాబట్టే నేను వేసుకురాలేదు అని భూమి చెప్తుంది. నాకు తెలుసు నీ దగ్గర అలాంటి డ్రెస్సులు ఉండవని నాకు తెలిసే నేను నీకోసం ఒక డ్రెస్ తీసుకువచ్చాను, వెళ్ళి వేసుకో అని గగన్ చెప్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషంగా, ఏంటి మీరు నా కోసం అదే పనిగా షాపుకు వెళ్ళి షాపింగ్ చేసి డ్రెస్ తీసుకువచ్చారా, నా కోసం తీసుకువచ్చారా అని భూమి చాలా చాలా సంతోషపరంగా అడుగుతూ ఉంటుంది. అవునని గగన్ తల ఊపుతూ ఉంటాడు. మరి గగన్ ఎలాంటి డ్రెస్ తీసుకువచ్చాడు అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.